ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని పాత బస్టాండ్లో ఉన్న ప్రజా వైద్యులు గోపాల్ ఆధ్వర్యంలో ఒయాసిస్ ఫర్టిలిటీ వైద్యులు పల్లవి ద్వారా ఉచిత సంతాన సాఫల్యత శిబిరంను నిర్వహించారు. IVF ద్వారా సంతాన సాఫల్యం గురించి వైద్యులు పల్లవి వివరించారు. ఈ వైద్య శిబిరంలో వెంకటగిరి సిఐ ఏవి రమణ, ఎంపీడీఓ విజయలక్ష్మి పాల్గొని పలు విషయాలను వివరించారు. ఉచిత సంతాన సాఫల్యత శిబిరంను ఏర్పాటు చేసిన వైద్యులు గోపాల్ను ముఖ్య అతిథులు సిఐ ఏవి రమణ, ఎంపీడీఓ విజయలక్ష్మిలు అభినందించారు. ఈ వైద్య శిబిరంలో పాల్గొన్న ముఖ్య అతిథులతో పాటు వైద్యులకు సన్మాన కార్యక్రమం జరిగింది.
నేను doctor Pallavi Tapala, fertility specialist and consultant at Tirupati Oasis Fertility branch అండి. ఇవాళ మనం ఇక్కడ ఒక ఫర్టిలిటీ అవేర్నెస్ క్యాంప్ని కండక్ట్ చేస్తున్నాము. డాక్టర్ గోపాల్ గారి ఆధ్వర్యంలో మనం ఈ ఫర్టిలిటీ అవేర్నెస్ క్యాంప్ని వెంకటగిరి ప్రదేశంలో కండక్ట్ చేస్తున్నాము. ఈ క్యాంప్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్య కాలంలో మనకు ఇటీవల చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా కానీ మన భారతదేశంలో కానీ ఫర్టిలిటీ సమస్యలు అంటే సంతానం లేని సమస్యలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సంతానం లేని సమస్యలు గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతూ ఆల్మోస్ట్ ఎవ్రీ 6 పర్సన్స్లో ఒక పర్సన్ అనేవాళ్ళు ఈ ఫర్టిలిటీ రిలేటెడ్ ఇష్యూస్తో బాధపడుతున్నారు. సో 6 in every 1 person అంటే ఎవ్రీ ఆరుగురులో ఒకరు అనేది చాలా ఎక్కువ శాతం అన్నట్టు మనకు తెలుస్తుంది. ఈ సంఖ్య మనం భారతదేశంలో చూసినట్లయితే ఆల్మోస్ట్ 18 మిలియన్ కపుల్స్ మనకు ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు. చాలా మంది మనకు ముందుకు వస్తున్నారు, చాలా మంది అసలు బయటకు రాకుండా ఇంట్లోనే ఈ ఫర్టిలిటీ ప్రాబ్లమ్తో సఫర్ అవుతున్నారు. సో దీని గురించి మనం ఈ మంత్లో ఉన్న ఫాదర్స్ డే సందర్భంగా ఫర్టిలిటీ అవేర్నెస్ ప్రజల్లో క్రియేట్ చేసి మన సెంటర్ వరకు వచ్చి, హాస్పిటల్ వరకు వచ్చి మన దగ్గర చూపించుకున్న పేషెంట్స్కి మనం ఒక అవగాహన అనేది కల్పించి ఎప్పుడు ఫర్టిలిటీ హాస్పిటల్ని విజిట్ చేయాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ మనలో అవైలబుల్లో ఉన్నాయి, ఆ ట్రీట్మెంట్ ఆప్షన్స్కి మనకు ఎలాంటి రూట్స్ ఉంటాయి, ఎంత కాస్ట్ అవుతుంది అనేది పేషెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి దాని యొక్క సక్సెస్ రేట్స్ని మనం పేషెంట్ వరకు తీసుకెళ్లడం కోసం మనం మెయిన్గా ఈ ఫర్టిలిటీ అవేర్నెస్ క్యాంప్ని కండక్ట్ చేస్తున్నామండి. సో ఈ క్యాంప్కి మనకు హెల్ప్ చేసినందుకు డాక్టర్ గోపాల్ గారికి ప్రత్యేకంగా thanks చెప్తున్నాను. Thank you so much. So నేను ప్రజలకు చెప్పడం ఏంటంటే, ఈ క్యాంప్కి వచ్చి మీరందరూ మీ ప్రాబ్లమ్స్ని మాతో పర్సనల్గా షేర్ చేసుకొని మనం దానికి ఎలాంటి సొల్యూషన్స్ అనేది చూపిస్తామనేది తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you అండి.
నా పేరు ఏవి రమణ, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్. ఈరోజు మనకి ఇక్కడ డాక్టర్ గోపాల్ గారి హాస్పిటల్లో ఈరోజు ఒయాసిస్ హాస్పిటల్ నుంచి, ఫెర్టిలిటీ సెంటర్ నుంచి డాక్టర్ పల్లవి గారు, మేడం గారు ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఏంటంటే సంతాన సాఫల్యత లేక చాలామంది తల్లులు కావాలనేటువంటి ఉద్దేశంతో ఎంతోమంది ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ ఎదురు చూపుల్లో చాలామంది కూడా పిల్లలు లేని, సంతానం లేని వాళ్ళంతా కూడా చాలామంది దేవుళ్ళకి దండం పెట్టుకోవడం కానీ, అలాగే పుట్టలమ్మటే, దేవుళ్ళమ్మటే, గుళ్ళమ్మటే తిరుగుతా ఎన్నో అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి విసిగి వేసారిపోయి కూడా నిరుత్సాహంతో బయటికి రాలేనటువంటి పరిస్థితి అన్నమాట. ఎందుకంటే ఒక పిల్లలు లేని అటువంటి తల్లి ఒక 5-6 సంవత్సరాలు చూసిన తర్వాత ఏం చేస్తారంటే, చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆవిడకి పిల్లలు లేరు, సంతానం లేదు, గొడ్రాలు అని చెప్పేసి, అలాగే ఎదురుగా వస్తే కూడా ఆమె వచ్చిందని చెప్పేసి వెంటనే మొహం మీద అనలేకుండా వెనక్కి తిరిగేసి మళ్ళీ వాళ్ళ కార్యక్రమాన్ని వాయిదా వేసుకుంటారు. అంటే గొడ్రాలు ఎదురొచ్చింది అనేటువంటి ఒకటి ఏంటంటే మూఢనమ్మకం అన్నమాట. అలాగే పొద్దున్నే లేచి ఆ పిల్లలు లేనటువంటి ఆ తల్లి మొహం చూస్తే కూడా చీచి అని చెప్పేసి పక్కకెళ్ళి చీదరించుకునేటువంటి ఈ సమాజంలో మీరందరూ నిరుత్సాహపడొద్దు. తల్లిదండ్రులందరికీ చెప్తా ఉన్నాను, నిరుత్సాహపడొద్దు. అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా టెక్నాలజీస్ వచ్చున్నాయి. కాబట్టి IVF ద్వారాగా రకరకాలైనటువంటి లేటెస్ట్ టెక్నాలజీ ద్వారాగా పిల్లల్ని కనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ అవకాశాన్ని కూడా మీరు ఎందుకు వినియోగించుకోకూడదు? ఎన్నో రకాలైన అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మన మారుమూల ప్రాంతం వెంకటగిరి, ఈ చుట్టుపక్కల పొల్యూషన్తో కావచ్చు, మెంటల్ స్ట్రెస్తో కావచ్చు, రకరకాల కారణాలతోని సంతానం కలగకపోవటం అనేది జరుగుతూ ఉంది. పెళ్ళైన తర్వాత 2 సంవత్సరాలు చూసి సంతానం గర్భధారణ కాకపోతే వెంటనే దానికి సంబంధించినటువంటి కారణాలని అన్వేషిస్తూ ఇలాంటి ఫెర్టిలిటీ సెంటర్ని మీరు ఆశ్రయించినట్టయితే తప్పనిసరిగా మీకు ఉన్నటువంటి లోటుపాట్లని ఎమ్మటే గమనించి దానికి తగ్గ సూచనలు, సలహాలు ఇచ్చి మీకు సంతానం కలిగేటువంటి అవకాశాన్ని కల్పిస్తారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా నిరుత్సాహపడద్దు, పిల్లలు లేనటువంటి వాళ్ళందరూ కూడా నిరుత్సాహపడద్దు. ఖచ్చితంగా ఈ ఒయాసిస్ సెంటర్, ఇప్పుడు నేను ఫెర్టిలిటీ సెంటర్ గురించి వాకప్ చేస్తే ఇది దాదాపు 15 సంవత్సరాల నుంచి ఈ యొక్క హాస్పిటల్స్ని రన్ చేస్తూ ఉన్నారు. దాదాపుగా ఇప్పుడు పోయిన అక్టోబర్కి, అంటే 2024 అక్టోబర్కే 1 lakh బేబీస్ని వీళ్ళు చేయటం జరిగింది. కాబట్టి ఇది పెద్ద గొప్ప అచీవ్మెంటు. కాబట్టి సక్సెస్ రేటు బాగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క, ఎందుకంటే రేటు కూడా చాలా రీజనబుల్ రేట్లోనే అందరికీ అనుకూలంగా పేదవారికి కూడా అందుబాటులో ఉండే ధరలతోని ఇవి చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇంత మంచి కార్యక్రమాన్ని మనకి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ గోపాల్ గారికి, అలాగే విజయలక్ష్మి మేడం గారికి, అలాగే డాక్టర్ పల్లవి మేడం గారికి, అలాగే వాళ్ళ టీం మెంబర్స్ అందరికి కూడా ప్రత్యేకంగా మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా మంది పిల్లలు కానీ, తల్లులు కానీ, పెద్దలు చాలా మంది ఇబ్బంది పడే పరిస్థితి ఇప్పుడు చూస్తున్నాము. అలాంటి పరిస్థితుల్లో ఒక మంచి ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్న డాక్టర్ గోపాల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వెంకటగిరి ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఇక్కడికి వచ్చి కన్సల్ట్ అయ్యి మేడం గారితో మాట్లాడి వాళ్ళ సమస్యలు చెప్పుకొని దాన్ని సాఫల్యం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.